India vs Australia మధ్య జరుగుతున్న టెస్టు సిరీస్లో భాగంగా మొదటి టెస్టు మ్యాచ్లో టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. అయితే మొదటి టెస్టులో రెండో రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా స్కోర్ ఒక్క వికెట్ నష్టపోకుండా నూట డెబ్బై రెండు పరుగులు చేసింది. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే యశస్వి జైస్వాల్ తొంభై పరుగులు చేయగా కేఎల్ రాహుల్ అరవై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచి వీరిద్దరూ క్రీజులో ఉన్నారు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా స్టార్ బ్యాట్స్మెన్ అయిన డేవిడ్ వార్నర్ ఇలాంటి ఆటగాళ్లను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు. అయితే ఒక విధంగా చెప్పాలంటే యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ వీరిద్దరు కలిసి ఆస్ట్రేలియా బౌలర్లకు ముచ్చెమటలు పట్టించారని చెప్పాలి. అయితే మొదటి ఇన్నింగ్స్లో టీమిండియా బ్యాటింగ్ విఫలమైన సెకండ్ ఇన్నింగ్స్లో చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేస్తూ ఆస్ట్రేలియా బౌలర్లకు చుక్కలు చూపిస్తున్నారని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ లాంటి ఆటగాళ్లు జట్టులో ఉంటే మాత్రం ఆ జట్టుకు తిరుగు ఉండదని ఆస్ట్రేలియా స్టార్ ప్లేయర్ అయిన డేవిడ్ వార్నర్ చెప్పుకొచ్చాడు. అనంతరం యశస్వి జైస్వాల్పై ప్రశంసలతో ముంచెత్తుతున్నాడు డేవిడ్ వార్నర్.